ఇది ఫోకస్ లైట్ అనమాట. పెద్దగా రాత్రి లైట్ బాగా వస్తుంది. అయితే ఇది సోలార్తో నడుస్తుంది. ఇవి చిన్న చిన్న సోలార్ ల్యాంప్స్. నైట్ టైం చాలా అద్భుతంగా ఉంటాయి, ఆ గ్రీన్ మధ్యలో అక్కడక్కడ లైట్లు వెలుగుతూ. సో ఇదంతా కూడా గార్డెన్. ఇటువైపు నుంచి వ్యూ ఎలా ఉంటుంది. ఇది రెడ్ కలర్ గ్రాసు, ఇవి చిన్న చిన్న ఫ్లవర్స్, 3 షేడ్స్ 4 షేడ్స్ ఉన్నట్టున్నాయి. సో ఇది ఇలా ఎంట్రన్స్ ఇలా ఉంది. ఇవన్నీ కూడా సోలార్ ల్యాంప్స్. నైట్ టైము అటు అటు నడిచేటప్పుడు చాలా అద్భుతంగా ఉంటుంది. ఇవన్నీ కూడా మిక్స్ అండ్ మ్యాచ్ రకరకాల చిన్న చిన్న ప్లాంట్స్ పెట్టాడు. ప్రతిదానికి డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్ ఉంటుంది ఇక్కడ. దాంతో ఏంటంటే ఇదంతా కూడా బాబే చేసుకుంటాడు. ఎందుకంటే వాటర్ ఇచ్చేయడానికి మనకి టైం స్పేర్ చేయాలి. ఇది పర్టిక్యులర్ టైంకి దాని అంతటా అదే ఆన్ అయిపోయి వాటర్ అయిపోతుంది అనమాట. ప్రత్యేకంగా వాటరింగ్ చేయాల్సిన అవసరం ఉండదు. సో నేను మీకు నిన్న చూపించా కదా అవే ఫ్లవర్స్. ఇక్కడ ఒక ప్లాంట్ని పెట్టుకున్నారు ఇలా జస్ట్ డెకరేషన్ పర్పస్. సో ఇది టోటల్ గార్డెన్. ఇప్పుడు సమ్మర్ కదా, పాపం మొక్కలన్నీ చాలా ఎండకి ఇబ్బంది పడుతున్నాయి. ఈ డాలియాలు అయితే నాకు చాలా నచ్చేసినాయి. 3 షేడ్స్ ఉన్నాయి, ఎల్లో, చూసారా బరువుకు అసలు వంగిపోయినాయి అసలు, మెజంతా అండ్ పింక్. మళ్ళీ నేను నైట్ వ్యూ క్యాప్చర్ చేసి పెడతాను.